వాళ్ళ ఇంటెలిజెన్స్ కూడా వెళ్ళింది. వాళ్ళు ఈరోజు పోటీలో ఉండబోతా ఉన్నారు, ఓడబోతారని చెప్పేసి కూడా ఆ మీడియా ద్వారా, అదేవిధంగా ఎల్ఎన్ ద్వారా వెళ్ళిన విషయాన్ని గుర్తు చేస్తూ, మాకు జరిగిన అన్యాయమైన తెలంగాణ ప్రాంతంలో ఉన్న మా సమాజాన్ని మొత్తం కూడా చైతన్యవంతం చేసి ఈ
తెలంగాణ రాష్ట్రంలో జరిగిన మాలలకు జరిగిన అన్యాయం పైన ఇప్పుడు మా తెలంగాణ మాల సంఘాల జేఏసీ గౌరవ చైర్మన్ మాట్లాడారు.
రైట్ అన్న, రైట్. తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మేము 40 మంది మీ నామినేషన్ వేస్తే మమ్మల్ని నామినేషన్లు తిరస్కరించినప్పటికీ దాదాపుగా 10 మంది నామినేషన్లలో మేమందరం కూడా ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడగొట్టాలని చెప్పేసి అని మేమందరం కూడా ఆ యొక్క జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ప్రచారం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే కానీ కాంగ్రెస్ పార్టీకే కానీ దాదాపు మేము నామినేషన్లు వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చేసిన చారిత్రక తప్పిదం ఏదన్నా ఉందంటే ఎస్సీల వర్గీకరణ చట్టాన్ని తీసుకురావడం. దాన్ని మీరు వెంటనే వర్గీకరణ చట్టాన్ని సవరించాలి, మాకు 2% అదనంగా రిజర్వేషన్ ఇవ్వాలి, 20 లోపు మాకు రోస్టర్ పాయింట్లు ఇవ్వాలని చెప్పేసి అని మేము పెద్ద ఎత్తున 6 నెలలుగా ఉద్యమిస్తున్నప్పటికీ మా మాటను పట్టించుకోకుండా మా సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందని కూడా తెలిసి కూడా ఈరోజు మాతో చర్చించకుండా చేసిన ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన చేసిన వర్గీకరణలో మాల సామాజిక వర్గ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అదేవిధంగా మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు మంత్రులకు కూడా చెప్పకుండా చేసిండా తెలిసి చేసిండా అనేది మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన భట్టి విక్రమార్క గారు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు ఉన్నటువంటి అద్దంకి దయాకర్ గారు 1.5 ఇయర్గా మాట్లాడకుండా ఉండి ఈరోజు మొన్న ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మేము ఆ వర్గీకరణ చట్టాన్ని రోస్టర్ పాయింట్ను ముఖ్యమంత్రితో మాట్లాడతానని చెప్పిండంటే మరి ఈరోజు ముఖ్యమంత్రి గారికి శకదలిగింది. మాల సంఘాల జేఏసీ జూబ్లీ సెలక్షన్లో పోటీ చేస్తుందని చెప్పి అదేవిధంగా ఆయనను అద్దంకి దయాకర్ గారిని పిలిచి మీరు ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పడం వల్ల ఆయన ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. అదేవిధంగా వివేక్ వెంకటస్వామి మంత్రి గారు మొన్న బిఎంఐ పార్టీ ఆఫీసు ఓపెనింగ్లో మాల సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందని చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాలలకు వర్గీకరణ వల్ల అన్యాయం జరిగిందని మీకు తెలిసింది. మీరు ఏం చేయాలండి? మీరు వెళ్ళి ముఖ్యమంత్రిని కూర్చుండబెట్టి, మీకు ప్రజాస్వామ్యం ఎక్కువ కదా, డెమోక్రసీ ఉన్న పార్టీ కదా, మీరెందుకు ముఖ్యమంత్రికి తోటి కూర్చొని మాట్లాడి మీరు ఎమ్మెల్యేలు మంత్రులు మాల సామాజిక వర్గం అన్యాయం జరిగింది, 6 నెలలుగా వచ్చిన నోటిఫికేషన్లలో మాకు మా విద్యార్థులకు, మా నిరుద్యోగులకు, మా యొక్క ప్రమోషన్లో అన్యాయం జరిగిందని ఎందుకు ముఖ్యమంత్రి గారు మాట్లాడలేరు? మీరు ఒకవేళ రేవంత్ రెడ్డి మన మీద ఒకవేళ ఆయన మనల్ని రాజకీయంగానో లేకపోతే ఆర్థికంగానో లేకపోతే మన సమాజాన్ని మన చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు మల్లికార్జున్ దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళి మాట్లాడలేకపోయారు అని మేము అడుగుతూ ఉన్నాం. ఒక ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్కు ముందు అనుకుంటా ఒక interview లో మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, మాల సామాజిక వర్గం బ్రాహ్మణుల లెక్క అన్నాడు. మేము వాళ్ళకన్నా మేము మాదిగలు మా లెక్క అని చెప్పేసి అని ఒక సందర్భంలో మాట్లాడి గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు మాకు అర్థం కాలేదు ఈయన ఏ యొక్క ఉద్దేశంతో అంటున్నాడని. తీరా తెలిసింది ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో చట్టాన్ని ప్రవేశపెట్టి మాకు రిజర్వేషన్లో 5% ఇచ్చి మాకు 22 తర్వాత రోస్టర్లు ఇచ్చినామంటే మా మీద కక్ష కట్టినవు. డిప్యూటీ సీఎంకు నీకు పంచాయతీ ఉన్నా, అదేవిధంగా మా వివేక్కు నీకు పంచాయతీ ఉన్నా, అది మీరు తేల్చుకోవాలి. కానీ మా మాల సామాజిక వర్గ జీవితాల్లో చీకటి నింపినటువంటి నిన్ను ఓడగొడతాం జూబ్లీహిల్స్ ఎలక్షన్లు అని చెప్పేసి అని గుర్తు చేస్తూ, ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రజలారా, మీకు ఎలక్షన్లో మీకు రకరకాల మభ్య పెట్టచ్చు, మాయ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ మీ యొక్క జీవితాలు ఈరోజు మీ చేతిలో ఉన్నాయి. ఓటు అనేది ఆయుధం బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చాడు. ఆ ఓటు ఆయుధంతో మనకు రిజర్వేషన్ లేకుండా చేసిన వీళ్లను బొందబెట్టండి, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టండి అని చెప్పేసి అని జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.
అది కరెక్ట్ పర్ఫెక్ట్ చెప్పు, మిగిలిన స్టోరీ చెప్పకు. కాంగ్రెస్ అభ్యర్థి ఎట్టి పరిస్థితుల్లో ఓడగొడతాను.
అంటే కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టమంటే మళ్ళీ మీరు బీఆర్ఎస్ని బీజేపీని సపోర్ట్ చేస్తున్నట్లా? కాంగ్రెస్ని ఓడగొట్టమంటున్నారు కదా.
రైట్.
తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మాలలకు జరిగిన అన్యాయాన్ని ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఎస్సీ వర్గీకరణ చేసి మాలలకు తీవ్ర అన్యాయాన్ని చేసినటువంటి సందర్భం ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చి మరి ఇక్కడ సమన్వయం చేయకుండా షెడ్యూల్ క్యాస్ట్కు 59 కులాలకు సమన్వయం చేయకుండా ఒకే కులానికి పట్టం కట్టినటువంటి రేవంత్ రెడ్డి యొక్క వైఖరికి మేము వ్యతిరేకంగా ఈరోజు జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి బై ఎలక్షన్స్ ఏదైతే ఉందో అక్కడ మేము 10 మంది అభ్యర్థులను మేము నిలబెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి షెడ్యూల్ కులాలకు అందరికీ కూడా అన్యాయం జరిగింది కాబట్టి, 52 కులాలకు అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళందరినీ మమేకం చేసి ఐక్యం చేసి మరి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థిని ఓటమి పాలు చేయాలి, ఓడించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
విజయ్.
ఈ రోజు ఏదైతే మరి రోస్టర్ విధానంలో మరి ఓసీలకు 6 రోస్టర్లను కేటాయించడం జరిగింది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 రోస్టర్లను కేటాయించడం జరిగింది, బీసీలకు 6 కేటాయించడం జరిగింది, అదేవిధంగా మాదిగలకు 2, 2 16ను కేటాయించడం జరిగింది. అదేవిధంగా గ్రూప్లో ఉన్నటువంటి ఉపకులాలకు 1 కేటాయించడం జరిగింది. మాకు 20 లోపు ఒక్క రోస్టర్ పాయింట్ కూడా లేదు, 22 అది కూడా ఉమెను, 41 జనరల్. ఈ రోజు మా విద్యార్థులు మరి మా యొక్క ఉద్యోగులు మరి ఎంతో నష్టపోతున్నారు. కాబట్టి ఈరోజు మరి కళ్ళు తెరుచుకొని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో మరి అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళి మాకు జరిగిన నష్టాన్ని భర్తీ చేయాలి. మేము ఎవరికి కూడా సపోర్టు మద్దతు కాదు, మా యొక్క అభ్యర్థులకు మేము సపోర్ట్ చేస్తున్నాము. మా యొక్క జాతికి నిలబెట్టుకోవాలి, మా జాతిని నిలబెట్టుకోవాలి, మాకు జరిగిన అన్యాయాన్ని మాకు న్యాయం జరిగే దిశగా మేమందరము పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు మాకు న్యాయం చేసే దిశలో మరి ప్రభుత్వము రావాలి, దిగి రావాలి, దిగొచ్చి మా యొక్క చర్చలు జరిపి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీకి మాల మహానాడు అనే నాయకులు మరి కుహానం నాయకులు ఎవరైతే మరి సపోర్ట్ మద్దతు ఇచ్చారో వాళ్ళని మేము బహిష్కరిస్తూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా మరి వాళ్ళు చూస్తూ ఉన్నారు, ఎవరు జాతి కోసం జాతి ప్రజల దృష్ట్యా పనిచేస్తున్నారు, ఎవరు విద్యార్థుల యొక్క మరి పనిచేస్తున్నారు, అదేవిధంగా ఉద్యోగుల సంబంధించినటువంటి వారికి పనిచేస్తున్నారు. వాళ్ళను చూసి మరి వాళ్ళకు ఎవరికైతే జాతి ద్రోహులుగా ఉన్నటువంటి జాతికి నష్టం చేస్తున్నటువంటి వాళ్ళను మరి ఇక ఈ రాష్ట్రం నుంచి బహిష్కరించాలని చెప్పేసి మరి సంఘం నుంచి బహిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై మాల. ఓడగొడతాం జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థిని. ఓడగొడతాం మాలలకు రిజర్వేషన్ లేకుండా చేసిన రేవంత్ రెడ్డి అభ్యర్థిని. సవరించాలి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని, కేటాయించాలి రిజర్వేషన్లని. మాకు రోస్టర్ పాయింట్లు 21 రోస్టర్ పాయింట్లు కేటాయించాలి, కేటాయించాలి. ఖబర్దార్ మాలలకు రిజర్వేషన్ లేకుండా చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఖబర్దార్ మాలలకు రిజర్వేషన్ లేకుండా మా జీవితాలతో చెలగాటమాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులారా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.